anganwadi టీచర్లు అలాగే హెల్పర్లు ఇక్కడికి అందరూ కూడా ఈ ఆందోళనలో పాలు పంచుకుంటూ ఉన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మధుకుమారి గారు, అలాగే నాగమణి గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లు, అలాగే రమేష్, మీ అందరికీ రామలక్ష్మి గారు, గీతారాణి గారు, ఇంకొక అమ్మాయి వచ్చింది కదా, అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ anganwadi టీచర్లు, హెల్పర్లు ఈ ఆందోళన చేస్తా ఉన్నారు. నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల క్రితం ఈ anganwadi వ్యవస్థలో ఉన్నటువంటి అందరికీ కూడా వాళ్ళకి జీతాలు పెంచుతామని, అలాగే వాళ్ళ యొక్క మరి ఉద్యోగంలో నిర్వహించేటటువంటి ఆ బాధ్యతగా నిర్వహించేటటువంటి ఆ ఇదిలో వాళ్ళకి కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా కల్పిస్తాము అనేటటువంటి మాట ఈనాటి ప్రభుత్వ ముఖ్యమంత్రి ఆ రోజున చెప్పటం అనేది జరిగింది. అంతకు పూర్వం కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఉన్నటువంటిది ఆనాటి ప్రభుత్వం పదకొండు వేల ఐదు వందల రూపాయలకి ఏడు వేలు, నాకు బాగా గుర్తది, ఏడు వేలు ముందు చేయటం, తర్వాత పదకొండు వేల ఐదు వందల రూపాయలకి పెంచటం, పదివేలు పదివేలు పదివేల ఐదు వందలకి పెంచడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక వెయ్యి పెంచి పదకొండు వేల ఐదు వందలు చేశారు. అలాగే హెల్పర్లను కూడా మూడు వేలు ఉన్నటువంటి దాన్ని ఆరు వేలు, ఇప్పుడు ఆరు వేలు వస్తా ఉన్నాయి, ఇప్పుడు వెయ్యి. ఆ రోజు ఆరు వేలు చేస్తే ఈ రోజున ఏడు వేలు, ఇంకొక వెయ్యి పెంచి కేవలం ఏదో కంటి తుడుపు చర్యగా మాత్రమే దీన్ని చేయటం అనేది జరిగింది. కానీ ఒకటే, ఆ రోజు ఒక్క anganwadi టీచర్లే కాకుండా అన్ని రకాలుగా ఆ రోజున ఈ యొక్క కాంట్రాక్ట్ వర్కర్లు కానీ, ఆ రోజున కాంట్రాక్ట్ లెక్చరర్లు కానీ, ఇంకా ఇతర అనేక రంగాల్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఆ రోజున మరి ఈ రకమైనటువంటి హామీలను ఇవ్వటం అనేది జరిగింది. కానీ ఈ ప్రభుత్వం చివరికి వచ్చింది, చివరి అంకంలో ఉంది, చివరి క్వార్టర్లో ఉంది. ఇంకా మూడు నెలల కాలమే ఈ ప్రభుత్వానికి మిగిలింది. ఇప్పటికీ కూడా తాము ఏదైతే ఇచ్చినటువంటి వాగ్దానాలను నిలబెట్టుకోలేదో మరి దాని ప్రక దానివల్లనే ఈ రోజున ఈ ఆందోళనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక్క anganwadi వ్యవస్థే కాదు, ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు కూడా ఈ రోజున పూర్తిగా మరి భ్రష్టు పట్టిపోయినాయి. ఎక్కడా కూడా అందులో ఎవరికి కూడా సంతృప్తికరంగా ఈ పరిపాలన జరగలేదు అనేటటువంటి పరిస్థితినే మనం చూస్తా ఉన్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున అన్ని వర్గాలకి కూడా ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ నుంచి మనం విడిపోయి బయటకు వచ్చినటువంటి స్థితిలో మరి పూర్తిగా ఏమాత్రం కూడా ఆర్థిక స్థితి లేనటువంటి పరిస్థితుల్లో కూడా ఆ రోజున ఉద్యోగస్తులకి ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇవ్వటం అయితేనేమి, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలు కల్పించటం అయితేనేమి, ఆ రకంగానే ఆ రోజున అంగన్వాడీలకి ఆ రోజున ఏడు వేల రూపాయలు పెంచటం అయితేనేమి, పదివేల రూపాయల దాకా పెంచటం అయితేనేమి, ఇవన్నీ కూడా జరిగినాయి ఆ రోజున. అంటే బాధ్యతగా ఒక ప్రజాప్రభుత్వం, ప్రజల ఓట్లు తీసుకొని అధికారానికి వచ్చినటువంటి ప్రభుత్వం వారి ఉద్యోగస్తుల పట్ల, ప్రజల పట్ల, అన్ని వర్గాల పట్ల ఎలాంటి బాధ్యతని నిర్వర్తించాలో దాన్ని సూక్ష్మంగా ఆలోచించి ఆ రోజున ఉన్నటువంటి వనరుల మేరకు ఆ రోజున మరి ఒక పద్ధతి ప్రకారం వ్యవహరించడం అనేది జరిగింది. కానీ ఈ రోజున పూర్తిగా అస్తవ్యస్తమైపోయింది. ఎక్కడా కూడా బాధ్యత అనేది కనపడటం లేదు. ఏ రకంగా కూడా ఈ పరిపాలనని ప్రజా పరిపాలన అని అంటానికే వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. ఇది అందరం కూడా మనం గమనించాల్సినటువంటి అంశం. ఒకటే మేము చెప్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఈ జిల్లా అధ్యక్షుడిగా నేను మీ ఎదుటికొచ్చి ఈ రోజున సంఘీభావం తెలపడానికి వచ్చాను. నేను తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజున ఏ రకంగానైతే వ్యవహరించిందో ఈ జరిగినటువంటి కాలం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం చూశాం, ఎక్కడికక్కడ రేట్లు పెరిగిపోయినాయి. మరి ఏ రకంగా చూసినా కూడా మరి యొక్క నెల గడవటం అనేది కష్టంగా, కుటుంబాలని గడచ గడిపించుకోవటం అనేది కష్టంగా, పిల్లల్ని చదివించుకోవటం, అలాగనే వాళ్ళకి కావలసినటువంటివి సమకూర్చుకోవటం అనేది కష్టంగా ఉన్నటువంటి పరిస్థితులు రోజు రోజుకి కూడా పెరుగుతా ఉన్నాయి. ఈ పెరిగేటటువంటి అవసరాల రీత్యా ప్రభుత్వం కూడా ఆయా వర్గాల పట్ల వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేది మనకందరికీ కూడా తెలుసు. తెలుగుదేశం ఆ రకంగానే వ్యవహరించింది. ఎప్పటికప్పుడు మరి ఎక్కడికక్కడ అవసరం మేరకు ఆ రోజున వ్యవహరించడం అనేది జరిగింది. రేపు కూడా, రేపటి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అందరికీ కూడా భరోసానిస్తా ఉంది, అన్ని వర్గాలకి కూడా భరోసానిస్తా ఉంది. అలాగనే ఏవైతే ఈ రోజున డిమాండ్లు ఉన్నాయో మీ డిమాండ్లు అన్నీ కూడా ఏదైతే ఐదు లక్షల రూపాయలు చివరికి బెన్ రిటైర్మెంట్ బెనిఫిట్ ఇవ్వాలి అనేది, అలాగనే శాలరీ అనేది మరి ఇప్పుడున్నటువంటి పదకొండు వేల ఐదు వందల నుంచి దాన్ని డబల్ చేయాలి అనేది, లేకపోతే ఆ రకంగా తెలియదు. తెలంగాణ ఆ రోజున మీరు తెలంగాణ కన్నా ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పాడు ఈ ముఖ్యమంత్రి.
వెయ్యి రూపాయలు ఇస్తాను. తెలంగాణ ఎంత ఉంది ఇప్పుడు? పదహారు వేల ఐదు, కనీసం అది కూడా యా యా అమ్మా ఇప్పుడు పద్దెనిమిది వేలు చేస్తా ఉన్నారు. కనీసం దాన్నైనా కూడా ఆయన అమలు చేసినట్లయితే అదొక పద్ధతిగా మరి అనుకునే వాళ్ళమేమో. కానీ దానికి కూడా అతను ముందుకు రాలేనటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా రేపు మూడు నెలలే టైం ఉంది. తొంభై రోజుల తర్వాత ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఒకటే మీ అందరికీ కూడా సంఘీభావం ప్రకటిస్తూ వాగ్దానం కూడా చేస్తా ఉంది. మేము మా వంతు ప్రయత్నాన్ని చేసి ఏదైతే మీ డిమాండ్లు ఉన్నాయో వీటన్నిటినీ కూడా నెరవేర్చుకుని నెరవేర్చేటటువంటి వీలుగా మేమందరం కూడా పాటుపడతాం మీతో పాటు అని ఈ వేదిక మీద నుంచి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది కోరిక సమంజసమైనదే, ఎందుకంటే పక్క రాష్ట్రం కనపడతా ఉంది, పెరుగుతున్నటువంటి ధరలు కనపడతా ఉన్నాయి. వాటిని మీట్ కావటానికి కావలసినటువంటి మరి ఆర్థికమైనటువంటి చేయూతను మా వంతు ప్రయత్నాన్ని చేసి ఏదైతే మీ డిమాండ్లు ఉన్నాయో వీటన్నిటినీ కూడా నెరవేర్చుకుని నెరవేర్చేటటువంటి వీలుగా మేమందరం కూడా పాటుపడతాం మీతో పాటు అని ఈ వేదిక మీద నుంచి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది కోరిక సమంజసమైనదే, ఎందుకంటే పక్క రాష్ట్రం కనపడతా ఉంది, పెరుగుతున్నటువంటి ధరలు కనపడతా ఉన్నాయి. వాటిని మీట్ కావటానికి కావలసినటువంటి మరి ఆర్థికమైనటువంటి చేయూతని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా గమనంలోకి తీసుకొని తెలుగుదేశం ప్రభుత్వం రేపటి రోజున వ్యవహరిస్తుంది. దానికి మేమందరం కూడా మీతో పాటుగా మేము ఆ రోజు రాబోయేటటువంటి ప్రభుత్వంతో పోరాడి మీ పక్కన నిలబడి చేయిస్తామని వాగ్దానం చేస్తా ఉన్నాం.